హాయ్, నేను మీ హరిబాబు. ఈరోజు అటు కొత్త మిర్చి సరుకులకు సంబంధించి, ఇటు ఏసీ మిర్చి శాంపిల్స్ సంబంధించి రకాలు, కొన్ని రకాలు అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, మార్కెట్ ధరలు ఎలాగ ఉన్నాయి చూద్దాం. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి ఇరవై మూడు వేల ఐదు వందలు జరిగింది. కొత్త మిర్చి అండి, కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ డీలక్స్ అండి. క్వాలిటీ పరంగా నాణ్యమైన మిర్చి రకం పదిహేడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగింది. కొత్త మిర్చి డీడీ దేవనూరు డీలక్స్ క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం పదిహేడు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మంచి గరుగుదనం ఉందండి క్వాలిటీ పరంగా. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, సువర్ణ బ్యాడిగి కొత్త మిర్చి రకం అయితే సువర్ణ బ్యాడిగి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి మార్కెట్లో అమ్మకం జరిగింది ఈరోజు. కొత్త మిర్చి రకాలు. ఏసీ మిర్చి అండి, మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ ఏసీ మిర్చి త్రీ థర్టీ ఫోర్. క్వాలిటీ పరంగా మీరు చూస్తే క్వాలిటీ అర్థమవుతుందండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ సైజ్ తక్కువ రంగు ఉంది కాబట్టి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి త్రీ థర్టీ ఫోర్
నేను చేయించుకోవాలి ఆ పని నేను.
పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగింది. ఏసీ మిర్చి అండి, మీరు చూస్తున్న రకం వచ్చేసి ఏసీ మిర్చి తేజ. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్దండి, బెస్ట్ ప్లస్. ఈ బెస్ట్ ప్లస్ మిర్చి తేజ ఇరవై మూడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. క్వాలిటీ పరంగా నాణ్యమైన మిర్చి రకాలకి స్టడీ మార్కెటేనండి. ఏసీ మిర్చి అండి, మీరు చూస్తుంది రకం వచ్చేసి double five three one Syngenta Byadgi medium quality. మీరు వీడియోలో చూడొచ్చు, క్వాలిటీ తలపరగుంది, రంగు తిరిగిపోయినట్టుగా. మీడియం మిర్చి పదమూడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీడియం మిర్చి ఏసీ మిర్చి డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta Byadgi. మీరు చూస్తుంది కొత్త మిర్చేనండి. తాలు డీడీ తాలండి, D D one zero eight one తాలు, డీలక్స్ తాలు అంటే మంచి రంగున్న తాలు. క్వాలిటీ పరంగా పదకొండు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు. క్వాలిటీ చూడండి, మీకు అర్థమవుద్ది వీడియోలో. బాగా రంగు తాలు, కలగలుపులు అన్నట్టు మిక్సింగ్ క్వాలిటీ, మచ్చ తాలు అన్నట్టు డీడీ తాలు. మీరు చూస్తుంది కొత్త మిర్చి తాలండి, తేజ తాలు. కొత్త మిర్చి తాలు తేజ బెస్ట్ తాలు పదహారు వేల ఐదు వందలు జరిగిందండి. బెస్ట్ తాలు.
తేజ తాలు కొత్త మిర్చి బెస్ట్ తాలు పదహారు వేల ఐదు వందలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. కొత్త మిర్చి అండి, ఏసీ మిర్చి మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి. ఏసీ మిర్చి త్రీ థర్టీ ఫోర్ తాలు, బెస్ట్ తాలు. ఏసీ మిర్చి అండి బీ థర్టీ ఫోర్ బెస్ట్ తాలు పదివేల రూపాయల అమ్మకం జరిగిందండి. అక్కడక్కడ పచ్చిపేడు కనపడుతుంది మీకు. బెస్ట్ తాలు త్రీ థర్టీ ఫోర్ పదివేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. త్రీ థర్టీ ఫోర్ రకం. ఏసీ మిర్చి అండి, తాలండి, తేజ బెస్ట్ తాలు, ఏసీ తాలు, తేజ తాలు, బెస్ట్ తాలు, ఏసీ మిర్చి పదిహేను వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా బెస్ట్ తాలండి. మీరు చూస్తుంది ఎల్లో తాలండి, కొత్త మిర్చి ఎల్లో తాలు, ఎల్లో మిర్చి తాలండి, తాలు టై తాలు బాగా తాలు పద్దెనిమిది వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి.
తాక బోని పెడుతున్నావు అప్పుడే.
మీకు చూస్తే అర్థమవుతుంది పాలు అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ టైప్లో తగులుతుంది తాలు.
నీకు నీది అయితేనే నేను ఏదైనా మాట్లాడతా.
ఈరోజు డీలక్స్ మిర్చి ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయండి. తేజ చూసుకుంటే అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం హైయెస్ట్ రేట్ అయితే ఈరోజు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు జరిగింది. ఇంకా ఏసీ మిర్చి షార్క్ షార్క్ అయితే నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర ఇరవై వేల రూపాయల హైయెస్ట్ రేట్ అండి ఇలా మార్కెట్లో. ఏసీ మిర్చి మీరు చూస్తున్న రకం వచ్చేసి రోమియో టూ సిక్స్ అండి. ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం ఇరవై వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి రోమియో టూ సిక్స్. ఇంకా సింజెంటా బ్యాడిగి అండి డబల్ ఫైవ్ త్రీ వన్. అటు కొత్త మిర్చి రకాలు కానీ ఇటు ఏసీలో స్టాకులు ఏసీ మిర్చి కానీ డీలక్స్ క్వాలిటీ హైయెస్ట్ రేట్ వచ్చేసి పదిహేను పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ విషయానికి వస్తే అటు కొత్త మిర్చి అయితే పద్దెనిమిది వేల రూపాయలు జరిగితే ఏసీ మిర్చి డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం పద్దెనిమిది వేల ఐదు వందలు, ఎక్కువగా పద్దెనిమిది వేలు అండి, తర్వాత ఏదైనా ఐదు వందలు క్వాలిటీ పరంగా. ఏసీ మిర్చి అండి నెంబర్ ఫైవ్ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర నాణ్యమైన మిర్చి రకం, డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం ఇరవై వేల రూపాయల దాకా అమ్మకం జరిగింది. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే అటు కొత్త మిర్చి కానీ ఏసీలో మిర్చి కానీ హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం పదిహేడు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి ఆరుమూరులు.
ఇంకా బుల్లెట్ అండి. బుల్లెట్ విషయానికి వస్తే ఏసీ మిర్చి డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం ఈరోజు హైయెస్ట్ రేట్ మనం చూసుకుంటే పంతొమ్మిది వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి క్వాలిటీ పరంగా. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు ఏసీ మిర్చి కానీ ఇటు కొత్త మిర్చి కానీ ఒకే విధంగా ఉందండి మార్కెట్. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం ఇరవై రెండు వేల దాకా జరుగుతుంది. ఇంకా బంగారం అండి. ఏసీ మిర్చి బంగారం విషయానికి వస్తే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పద్దెనిమిది వేల ఐదు వందల నుండి పంతొమ్మిది వేలు, సూపర్ అయితే పంతొమ్మిది వేలు అండి. ఎక్కువగా అయితే పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు బంగారం ఏసీలో మిర్చి. ఇంకా three thirty four super ten అండి. ఏసీ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి కాడి నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు థర్టీ ఫోర్ అయితే, సూపర్ టెన్ అయితే ఎక్కడన్నా ఒక చోట ఇరవై రెండు వేలు అండి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర మంచి నాణ్యమైన మిర్చి రకం పదహారు వేల ఐదు వందల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ అండి, డే దేవనూరు డీలక్స్, అటు కొత్త మిర్చి రకం అయితే మంచి నాణ్యమైన మిర్చి రకం కొత్త మిర్చి అయితే డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేలు, ఏసీ మిర్చి అయితే పదహారు వేలు దాకా జరిగినాయండి ఈరోజు.